హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రభాకర్ నూటంకి. భారతదేశంలోని పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కలకత్తా నగరంలో హుగ్లీ నదిపై హౌరా బ్రిడ్జి నిర్మించారు బ్రిటిష్ ప్రభుత్వం. బ్రిటిష్ పాలకుల పాలన నిర్మించిన ఈ హౌరా బ్రిడ్జి వల్ల భారతదేశానికి ఎంతో పేరు ప్రఖ్యాత సాధించి పెట్టింది. అయితే ఈ హుగ్లీ నదిని చూసేందుకు, హౌరా బ్రిడ్జిని చూసేందుకు పర్యాటకులు పలు ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. ఈ హుగ్లీ నదిపై నిర్మించిన ఈ సస్పెన్షన్ బ్రిడ్జ్ వల్ల ఇండియాకు గొప్ప పేరు ప్రఖ్యాతలు వచ్చినట్టు ప్రతి ఒక్కరూ చెప్తుంటారు. ఈ బ్రిడ్జి గురించి పూర్తి వివరాలు మీతో చర్చిస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bengali భాషలో హవర్ అంటే నీరు, మట్టి బయటకు వెళ్ళే దారి. 500 సంవత్సరాల క్రితం వెనీషియన్ యాత్రికుడు సిసరే ఫెడరసీ 1578లో తన జర్నల్ బాటర్ అనే స్థలం గురించి వ్రాశాడు. ప్రస్తుతం హౌరా నగరం పరిసర ప్రాంతాల్లోనే అది పేరుగల స్థలం ఉంది. ఔరంగజేబ్ మనవడైన ఫారూక్ సియార్ రాజ్యం అధిష్ఠించినాక 1713లో ఈస్ట్ ఇండియా కంపెనీ వారు అతనితో హుగ్లీ నది పశ్చిమాన ఉన్న గ్రామాలు సకిలియా, హౌరా, కసుండియా, రామకృష్ణపూర్ గురించి ఒక సెటిల్మెంట్ ఒప్పందం చేసుకున్నారు. తర్వాత తమ సముద్రయానం రాకపోకలకు కంపెనీ వారు హౌరాను స్థావరంగా మార్చుకున్నారు. అప్పటి నుండి ఆధునిక హౌరా నగరంగా అభివృద్ధి చెందింది. ఆ గ్రామాల్లో పెద్దదైన హౌరా పేరు మొత్తం నగరానికి వర్తింపసాగింది. 1714 కంపెనీ రికార్డులలో హౌరా అనే పేరు మొట్టమొదటిసారి కనిపించింది. 1854లో హౌరా రైల్వే టెర్మినల్ ఏర్పాటు నగరం పెరుగుదలకు, పారిశ్రామికీకరణకు రెండవ ప్రధాన పట్టణంగా మారింది. 1883లో హౌరా షాలిమార్ మార్గం నిర్మించారు. 1914 నాటికి అన్ని ప్రధాన రహదారులన్నీ నగరాల్లోని రైలు ప్రయాణికులకు హౌరా వర్క్షాప్ చాలా ముఖ్యమైంది. రెండవ ప్రపంచ యుద్ధం నాటికి నగరం ఇంకా అభివృద్ధి చెందడంతో జనావాసాలకు స్థలం చాలక పూరి గుడిసెల ప్రాంతాలు అధికమయ్యాయి. అయితే ఈ హౌరా బ్రిడ్జికి అధికారికంగా రవీంద్ర సేతు అని నామకరణం చేశారు అప్పటి ప్రభుత్వం. సస్పెన్షన్ రకం సమతుల్యం కాంటిలివర్ ట్రస్ట్ ఆర్చ్ అని నామకరణాలు చేశారు. మెటీరియల్ పూర్తిగా ఉక్కుతో నిర్మించబడింది. మొత్తం పొడవు 705 మీటర్ల పొడవుగా ఈ బ్రిడ్జిని నిర్మించారు. 21.6 మీటర్ల వెడల్పుతో ఇరువైపులా 15.1 అడుగులు రెండు ప్లాట్ఫామ్లు నిర్మించారు. మొత్తం 82 మీటర్ల ఎత్తు, 269 అడుగులు. ఇలాంటి సస్పెన్షన్ బ్రిడ్జి భారతదేశంలో ఇప్పటివరకు ఎక్కడ నిర్మించలేదని బెంగాల్ ప్రభుత్వం ఘంటాబాటిగా చెబుతోంది.